దేవుని నామంలో సహోదర సహోదరుల యొక్క నా యొక్క వందనములు. ఈరోజు వాగ్దాన కాలంలో ప్రతి మనిషిలో జరిగే విషయాలు ఏంటో చూద్దామండి మనము. మొదటిగా అపోస్తుల కార్యాలు 7:17లో దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము అని చెప్తున్నారన్నమాట. అలానే అబ్రహాం గారికి ఎలా అయితే అనుగ్రహించారో అలానే ప్రతి మనిషికి అనుగ్రహించిన వాగ్దాన కాలం అంటూ ఒకటి ఉంటుంది. ఆ వాగ్దాన కాలంలో అబ్రహాం గారి జీవితంలో ఏమేమి జరిగాయో అవన్నీ మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి అనే విషయాల్ని కొద్దిగా మనం చూస్తే అండి, మొదటిగా ఆదికాండం 12:1లో యెహోవా అంటున్నారు కదా, నేను నీకు చూపించిన దేశంనకు వెళ్ళుము అని అంటున్నారు. అది జరుగుతూ ఉంది. వాగ్దాత దేశం కోసం ఎవరెవరైతే మనం అందరము ఈ దేశాల్లో మనం ఉండి ఉండగా వాగ్దాన దేశం కోసమే మనం కనిపెడుతూ ఉన్నాము. మనము ఈ యొక్క మట్టి శరీరాన్ని వదిలి ఆత్మ శరీరంగా, మహిమా శరీరంగా వాగ్దాన దేశంలోనికి బతుకుండగానే వెళ్తాము, చనిపోయినా సరే వెళ్తాము అనే వాగ్దానంతో మనం ముందుకు సాగిపోతున్న విషయం ఇది. అలా ముందుకు సాగిపోతున్న విషయంలో ఆ వాగ్దానాన్ని నమ్మినందుకు ప్రభు ఆదికాండం 12:7 ప్రకారము నీ సంతానంకు ఆ దేశాన్ని ఇస్తున్నా అనే ఒక ప్రామిస్ చేస్తున్నారు ప్రభు. అది ఈ యొక్క ఫిజికల్గా కూడా జరుగుతుంది, శారీరకంగా, ఆత్మీయంగా కూడా అది జరుగుతుందని మనకి అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే ఆ సంతానమే JESUS CHRIST ప్రభువారు అని మనకి తెలుస్తూ ఉన్నది. ఆ JESUS CHRIST ప్రభువారే మన ఈ జనరేషన్స్, ఆయనలో నుంచే వచ్చిన ఈ జనరేషన్స్ మళ్ళీ ఆయనలోనే ఎండ్ అయిపోతాయి ఖచ్చితంగా. సో మనం ఆ వాగ్దానాన్ని పొందుకుంటూ ఆ సంతానము మనకి ప్రభు అనుగ్రహించుతూ ముందుకెళ్తున్నారు. తద్వారా వాగ్దానాన్ని నెరవేరుస్తున్న కొలది మనం ఏం చేస్తున్నామంటే మనం బలిపీఠాన్ని కడుతున్నాం. అబ్రహాం గారు ఎలా అయితే బలిపీఠం కడుతున్నారో మనం కూడా ఆ యొక్క మందిరము, మందిరపు విషయాలు, మందిరపు పనులు ద్వారా మనం కూడా బలిపీఠాన్ని కట్టుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. తద్వారా ప్రభు ఏం చేస్తున్నారంటే, ఎప్పుడైతే మన శత్రువుల్ని మన పాదపీఠంలో దగ్గర పెడుతున్నారో, శత్రువు అయితే సాతాన్ని, శత్రువు అయిన సాతాన్ని మన పాదపీఠముల దగ్గరికి ఎప్పుడైతే పెడుతున్నారో అప్పుడు షాలెం రాజు అయిన మెల్కీసెదెక్ గారు రొట్టె ద్రాక్షరసంతో మన దగ్గరికి వచ్చి ఇదే ముందున్న ప్రక్రియ అని చూపిస్తున్నారన్నమాట. JESUS CHRIST ప్రభు వారి లాగానే ఆయన సారూప్యంలోనే కుమారుని సారూప్యానికి సమానమైన సారూప్యం గలవార మగునట్లు JESUS CHRIST ప్రభువారు లానే మనము అవ్వాలని ఆ రొట్టె ద్రాక్ష రసం లాగా మనకి చూపిస్తున్నారనమాట. తద్వారా మనము మన చెంతనున్న మన 10%ని ప్రభు మనకు అనుగ్రహించిన విషయాల్లో ఒక 10%ని మనము 10వ వంతుని ఆయనకి ఇవ్వటానికి ఆయత్తపడుతున్నాం మనము. అందుకే ప్రభు మళ్ళీ ఆదికాండం 15:1లో యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమిచ్చి, అందుకే అండి వాక్యం కూడా మనకి దర్శనాల్లో కనిపిస్తూ ఎంతోమందిని ముందుకు నడిపిస్తూ ఉన్నారు ప్రభు. అందుకే ఆ 15:6లోనే ఇదంతా మనం నమ్ముతున్నాం కాబట్టి ఇదంతా మనకి నీతిగా ఆపాదించబడుతుంది. అబ్రహాం గారు ఎలా అయితే అబ్రహాం దేవుణ్ణి నమ్మెను, అది ఆయనకి నీతిగా ఎంచునని ఎలా అయితే చెప్తున్నారో అలానే మనం కూడా నమ్ముతూ ఆ యొక్క నమ్మిక చొప్పున ఆ నీతికి ముద్రగా సున్నతి అనే ఒక నిబంధనని పొందుకున్నారు అబ్రహాం గారు. అలానే మనం కూడా JESUS CHRIST ప్రభు వారి తర్వాత మన నీతికి సాదృశ్యంగా ప్రభు ఈ యొక్క బాప్తిజం అనే ప్రక్రియ ద్వారా మనల్ని కూడా ముందుకు నడిపిస్తున్నారు ప్రభు. సో అందరము మారుమనసు పొంది బాప్తిజం తీసుకోవాలి అనే ఒక ఆయన సంకల్పంలో ఒక పాలిభాగస్తులం అవ్వాలన్నదే ప్రభు యొక్క ఆకాంక్ష. అలానే ఇలా మనం ముందుకెళ్తున్న తరుణంలో ప్రభు తన యొక్క తత్వాన్ని, తన యొక్క దైవత్వాన్ని మనకు చూపిస్తున్నారు. ఆదికాండం 18:1లో అబ్రహాం గారికి ఎలా అయితే యెహోవా ముగ్గురు మనుషులుగా చూపిస్తున్నారో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలాగా, అలానే మనకు కూడా ప్రభు తన త్రిత్వమైన ఒక దైవత్వాన్ని మనకి చూపిస్తూ ఈ వాగ్దాన కాలంలోనే మనకు ముందుకు నడిపిస్తున్నారు. అలా ప్రభు యొక్క మాటల్ని, దర్శనాల్ని పొందుకుంటున్న మనము ప్రవక్తల్లాగా మారిపోతూ ఉన్నాం. ఆదికాండం 27లో అతడు ప్రవక్త అని ఎలా అయితే యెహోవా దేవుడు అంటున్నారో మనల్ని కూడా ఆ యొక్క వాగ్దాన కాలంలో జరిగే విషయాల్లో మనం పాలిభాగస్తులమైనప్పుడు మనం కూడా ప్రవక్తల్లాగా మార్చబడుతూ ఉంటాం అన్నమాట. అందుకే అదే వాగ్దానంని ఎలా అయితే మనం పొందుకున్నామో ఆదికాండం 21:2లో శారా ఎలా అయితే ఆ కుమారుణ్ణి నిర్ణయ కాలంలో కుమారుణ్ణి కన్నదో మనం కూడా ఆ యొక్క సంఘంగా మనము నిర్ణయ కాలంలో ఆ కుమారుణ్ణి కంటున్నాం. కుమారుడు మనకి అనుగ్రహింపబడుతున్నారు ప్రభు దగ్గర నుంచి. అలా కుమారుడు అనుగ్రహించిన కొలది మనము ప్రార్థన ఎక్కువగా చేస్తూ ఉన్నాం 21:33 ప్రకారము. అలా ప్రార్థనలో మనము బలంగా మారుతూ ముందుకు సాగుతున్న ప్రక్రియలో మనకి పరిశోధన స్టార్ట్ అవుతుంది. ఆదికాండం 22:1 ప్రకారం శుద్ధ సువర్ణంగా మారటానికి ఆ అగ్ని చేత పరీక్ష జరుగుతూ ఉంటుంది. మన యొక్క పని కూడా ఆ రాకడ సమయంలో అగ్ని పరీక్షించి మనకి రాకడలో పాలిభాగస్లం అవటానికి మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నారు. ఆ ధైర్యాన్ని, ఆ ప్రేమని అగ్ని మనకి ఇస్తారనమాట. అందుకే ఇన్ని విషయాల్లో మనం ఆశీర్వదింపబడతాం. ఎలా అయితే అబ్రహాం గారు ఆదికాండం 24:1లో అన్ని విషయాల్లో యెహోవా అబ్రహాం గారిని ఆశీర్వదించారో మనల్ని కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించి ఆ యొక్క ఇస్సాకు గారి పెళ్లికి ఆయన అబ్రహాం గారు రెడీ అవుతున్నట్టు దేవాది దేవుడు కూడా తన యొక్క కుమారుడైన JESUS CHRIST వారి పెళ్ళి సంఘమైన మనతోటి ఈ వాగ్దానంలో పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరూ ఎలా అయితే వాగ్దాన ఫలాన్ని పొందుకుంటున్నారో సంఘంగా కూడా ఆ యొక్క వాగ్దాన ఫలాన్ని మనమంతా పొందుకుంటున్నామో పెళ్లి కుమార్తెలాగా మనమంతా రెడీ అయ్యి ఆ యొక్క పెళ్లి కుమారుని యొక్క పెళ్లికి ఆయత్తపడుతూ రాకడ కోసము మనము వెయిట్ చేస్తూ ఉందాం. ఇదే అండి వాగ్దాన కాలంలో ప్రభు మన ఎదుట పెట్టిన ఒక మనుషుల్లో పెట్టిన ఒక లైఫ్ సైకిల్ అన్నమాట ఇది. పెళ్లితో స్టార్ట్ అయ్యి పెళ్లితోటే ఎండ్ అవుతాయి. నిన్ను కన్న సృష్టికర్త నీకు భర్త అయి ఉన్నాడని ఎలా అయితే ప్రభు చెప్తున్నారో, అలా మనల్ని కన్నా సృష్టికర్త మనకి భర్త అయి మనల్ని పెళ్లి చేసుకున్నారో, లాస్ట్లో కూడా మనల్ని ఆయన పెళ్లి చేసుకుంటూ మనల్ని ఆ యొక్క వాగ్దానాన్ని స్థిరపరుస్తూ నెరవేరుస్తూ ముందుకు మనల్ని నడిపిస్తున్నారు. యుగ యుగాలు మనల్ని ఆయన వాడుకోబోతున్నారనమాట. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్.